మన భారతీయ సంప్రదాయాలలో ప్రతి క్రియ వెనుక ఒక అర్థం, శాస్త్రీయ కారణం, ఆధ్యాత్మిక విశ్లేషణ ఉంటుంది. వాటిలో ఇంటి ప్రధాన ద్వారం తెరవడాన్ని కూడా ఒక ముఖ్యమైన నియమంగా పరిగణిస్తారు. చాలామంది తెల్లవారగానే ఇంటి తలుపులు తెరిస్తారు, కాని వాస్తుశాస్త్రం, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక విశ్లేషణల ప్రకారం అది మంచిది కాదని చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ద్వారం ఎందుకు వెంటనే తెరవకూడదు? వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ఇంటికి శుభశక్తులు ప్రవేశించే మార్గంగా ఉంటుంది. తెల్లవారగానే ద్వారం తెరవడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించవచ్చు. రాత్రివేళ నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ప్రబలి ఉంటుంది. ముఖ్యంగా అర్ధరాత్రి నుంచి ఉదయం వరకు. ఈ సమయంలో కొన్ని అనుకూలం కాని శక్తులు చుట్టూ తిరిగే అవకాశం ఉంటుంది. రాత్రివేళ ఇంట్లో నిలిచి ఉన్న చెడు శక్తులు తెల్లవారగానే బయటకి పోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే అవి పూర్తిగా వెళ్లకముందే తలుపులు తెరిస్తే అవి తిరిగి ఇంట్లోకి ప్రవేశించి ఇంటి శుభశక్తిని దెబ్బతీస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అందుకే తెల్లవారిన వెంటనే తలుపులు తెరవకుండా కొంతసేపు వేచి ఇంటిని శుభ్రపరిచాకే ద్వారం తెరవాలని సూచిస్తున్నారు. ఆధ్యాత్మిక కారణాలు. భారతీయ ఆధ్యాత్మికత ప్రకారం తెల్లవారగానే తలుపులు తెరిస్తే ఇంట్లో ఉన్న శుభశక్తి బయటకి పోతుందని, చెడు శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుందని నమ్ముతారు. మన పెద్దలు తెల్లవారగానే శరీరాన్ని శుభ్రం చేసుకోవడం, ఇంటిని పూజించడం, దీపారాధన చేయడం తద్వారా మంచి శక్తులను ఆహ్వానించేవారు. ఆ తర్వాతే తలుపులు తెరిచే సంప్రదాయం పాటించేవారు. మన పురాణాల్లో, ఉపనిషత్తులలో కూడా ఇంటి ద్వారం గురించి ప్రత్యేకమైన విశేషాలు పేర్కొనబడ్డాయి. ఉదాహరణకు, ద్వారం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుందని, కాని అదే సమయంలో అపశకునం కలిగించే శక్తులు కూడా ద్వారాన్ని ఆశ్రయిస్తాయని చెబుతారు. అందుకే తెల్లవారిన వెంటనే ద్వారం తెరవకుండా కొంత సమయం ఆగితే మంచిదని నమ్ముతారు. ఆరోగ్యపరమైన దుష్ప్రభావాలు. శాస్త్రీయంగా చూస్తే తెల్లవారగానే ఇంట్లో గాలి స్థిరంగా లేకపోవడం వల్ల మన ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశముంది. శీతలత ఎక్కువగా ఉండే వేళలో గాలి మార్పు, రాత్రంతా నిలిచిపోయిన గాలి, తెల్లవారిన వెంటనే బయట గాలి కలిస్తే దుమ్ము, కాలుష్యం, సూక్ష్మక్రిములు ఇంట్లోకి రావచ్చు. అలెర్జీలు, శ్వాసకోశ సమస్యలు. ఉదయపు గాలిలో కొన్నిసార్లు మాయిశ్చర్ ఎక్కువగా ఉంటుంది. ఇది కొన్ని రకాల అలెర్జీలకు కారణమవుతుంది. శరీర సమతుల్యత. మన శరీరం నిద్ర నుంచి మెలకువ దశకి మారే సమయం తెల్లవారుజాము. వెంటనే తలుపులు తెరిస్తే గాలి మార్పు మల్ల ఒత్తిడికి గురవుతారు. ధనప్రాప్తి మరియు ఆర్థిక సమస్యలు. మరో విశేషమైన నమ్మకం ఏమిటంటే, తెల్లవారగానే తలుపులు తెరవడం వల్ల ఇంట్లో సంపద ప్రవాహం ఆగిపోతుందని, ఆర్థిక ఇబ్బందులు పెరిగే అవకాశముందని చెబుతారు. ముఖ్యంగా వ్యాపారస్తులు, ఆదాయాన్ని పెంచుకోవాలని ఆశించేవారు ఈ నియమాన్ని పాటించడం ఉత్తమం. ఇక ప్రధాన ద్వారం శుభ్రంగా లేకపోతే నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా పేరుకుని ఇంటి ధనసంపదపై ప్రతికూల ప్రభావం చూపించవచ్చని చెబుతారు.
అందుకే తలుపులు తెరవడానికి ముందుగా ఇంటిని శుభ్రం చేయడం, ఆ తర్వాత ద్వారం తెరవడం శుభప్రదంగా ఉంటుంది. ఎప్పుడు తలుపులు తెరవాలి? ఉదయపు పూజ తరువాత ఇంటిని పూర్తిగా శుభ్రం చేశాక పూజ చేసి మంచి పరిశుభ్రత ఉండేలా చూశాకే తలుపులు తెరవాలని నిపుణులు సూచిస్తున్నారు. సూర్యోదయానికి 5 నుంచి 30 వరకు నిమిషాల తర్వాత, సూర్యుడు ఉదయించిన తర్వాత 5 నుంచి 30 వరకు నిమిషాల తర్వాత తలుపులు తెరిస్తే మంచిది. హారతి ఇచ్చిన తర్వాత ఇంటికి మంచి ప్రభావం కలిగించేందుకు తలుపులు తెరిచే ముందు హారతి ఇచ్చి దీపారాధన చేయడం ఉత్తమం. తెల్లవారగానే ఇంటి తలుపులు తెరవకూడదనడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాస్తు, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగా కూడా ఇది శాస్త్రీయంగా మరియు అనుభవసిద్ధంగా రుజువు చేయబడింది. అందువల్ల తెల్లవారిన వెంటనే తలుపులు తెరవడం కాకుండా ముందుగా ఇంటిని శుభ్రపరచుకోవడం, దీపారాధన చేసి శుభశక్తులను ఆహ్వానించిన తర్వాత ద్వారం తెరవడం ఉత్తమం. మీరు ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంటులో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.